హాయ్ అండి, నేను మీ శ్రీనివాస్, సన్రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ నుంచి. ఈ రోజు వచ్చేసి నేను బెంగళూరు హైవేలో ఉన్న మన ఆమోద వెంచర్ గురించి చెప్పడానికి వచ్చాను. ఇది వచ్చేసి మన బెంగళూరు హైవేలో మనకు షాద్నగర్ దాటిన వెంటనే టోల్ గేట్, రాయికల్ టోల్ గేట్ ఉంటుంది. షాద్నగర్ టోల్ గేట్ కూడా అనొచ్చు దానికి. సో దాన్ని దాటిన వెంటనే ఎగ్జాక్ట్ గా మనకు ఏదైతే బెంగళూరు హైవే అయితే ఉందో అక్కడ నుంచి 2.5 కిలోమీటర్లు మనకు అయితే వెంచర్ ఉంటుంది. ఆమోద వెంచర్ 50 ఏకర్స్ మనం చేయడం జరిగింది. ఇది రోడ్కి చాలా దగ్గర. అండ్ త్రిబుల్ ఆర్ ఏదైతే ఉందో త్రిబుల్ ఆర్ కి మనకు 500 మీటర్స్ ఇన్సైడ్ లోపల మనకు వస్తుంది. ఈ 50 ఎకరాల వెంచర్ మనం మొత్తం మామిడి తోట, 10 సంవత్సరాల మామిడి తోట ఉన్న దాన్ని మనం వెంచర్ తీసుకొని ప్లాటింగ్ చేయడం జరిగింది. ఈ ప్లాట్స్ లో మీరు తీసుకునే ప్లాట్స్ లో మనకు 2 నుంచి 4, 3 ముక్కల చెట్లు అయితే వస్తాయి. ఆల్రెడీ దానికి కాయలు కూడా కాస్తున్నాయి. 10 సంవత్సరాల చెట్లు కాబట్టి ఈ కాయలు కూడా మీకే దానికి వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 16,000 per square yards. And ఇది మీకు రీజనల్ రింగ్ రోడ్ లోపల బెంగళూరు హైవేకి దగ్గర, షాద్నగర్ టౌన్ కి దగ్గర అండ్ విలేజెస్ కి మధ్యలో, ఇళ్ల మధ్యలో ఉన్న వెంచర్. అండ్ బ్రహ్మాండమైన దీంట్లో ఎమ్యూనిటీస్ మనకైతే ఇవ్వడం జరుగుతుంది. జాగింగ్ ట్రాక్ కావచ్చు మనకు, తర్వాత టెన్నిస్ కోర్ట్ కావచ్చు, ఓపెన్ జిమ్ కావచ్చు, తర్వాత చిల్డ్రన్స్ ప్లే ఏరియా కావచ్చు అండ్ రోడ్స్ కావచ్చు, తర్వాత సో మెనీ ఎమ్యూనిటీస్ అయితే దీంట్లో ఉన్నాయి. సో మీరు విజిట్ చేయడానికి అయితే మీరు ప్లాన్ చేసుకుని చాలా మంచి వెంచర్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే, మీరు ఈ రోజు ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికి మీకు పర్ఫెక్ట్ గా ఒక 5 ఇయర్స్ ప్లాన్ చేసుకున్నా కానీ మీకు 2 నుంచి 3 టైమ్స్ మీకు అంతకు మించి ప్రాఫిట్ మీకు దీంట్లో లభిస్తుందండి. సో ఒకసారి టైం తీసుకొని మీ సైట్ విజిట్ చూడండి. తప్పకుండా మీకు ఒక మంచి నిర్ణయం, ఒక మంచి ప్రాపర్టీ అయితే మీకు దక్కుతుంది. సో ప్లీజ్ అండి, ప్లీజ్ కాంటాక్ట్ చేసి సైట్ విజిట్ అయితే రండి. Thank you, thank you very much.